స్వాగతం వరంగల్ జిల్లా నర్సంపేట కాశ్మీర్లోని పహల్గం వద్ద జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు వదిలిన ఇరవై ఏడు మంది అమాయక ప్రజల మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం నుండి అంబేద్కర్ కూడల వరకు బీజవయం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోగుల రాణా ప్రతాప్ మాట్లాడారు అమాయక ప్రజలపై పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్పులు జరపడం సిగ్గుమాలిన చర్య అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ భారతీయ జనతా పార్టీ స్టేట్ కౌన్సిల్ మెంబర్ నర్సింహ రాములు బీజేవైఎం కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు యాత్రికులు వాళ్ళు చాలా ప్రేమతోటి ఆ ఏరియాలో శాంతి నెలకొన్నదని తెలుసుకొని గత పది సంవత్సరాలుగా ఏదైతే ఉగ్రదాడులను తన ఉక్కుపోదంతో అంచివేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈనాడు భారతదేశంలో శాంతి నెలకొన్నదని అన్ని ప్రాంతాల్లో కూడా భావించి అన్ని ప్రాంతాల్లో కూడా అందరూ చాలా ప్రశాంతంగా ఉంటుంది గత పదకొండు సంవత్సరాలుగా మరి ఈనాడు దేశం దాటి వచ్చి ఆయుధాలతో ఉండి నిరాయుధులైన అమాయకమైన ప్రజలను పర్యాటకులను భార్యాభర్తలు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అమ్మ కొడుకులు ఆ ప్రాంతానికి చూద్దామని వెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఉన్న సందర్భంలో ఏదైతే నువ్వు హిందువువా నువ్వు ముస్లింవా అని అడిగి ఇరవై ఏడు మందిని అత్యంత దారుణంగా పాశవికంగా చంపి ఈనాడు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువులు కూడా బాధ బాధపడే విధంగా భారతదేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఈనాడు ఈ సందర్భాన్ని ఈ ఘటనను తీవ్రంగా ఖండి ఖండిస్తున్నారు మరి ఏదైతే ఇందాక పెద్దలు మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు అన్నట్టు కేవలం అంబేద్కర్ గారు ఏదైతే చట్టపరమైన శాంతియుతమైన మార్గాన్ని చూపెట్టారో ఆ శాంతియుతమైన మార్గాన్ని ఈనాడు నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్నారు కాబట్టి పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్ నాయకులు ఈనాడు భారతదేశం మీద మాట్లాడడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసి భారతీయులను అరచివేయడం కానీ కొంతవరకు చేస్తున్నారు అదే పదే పది నిమిషాలు ఈ చట్టాలను ఈ పద్ధతులను ఈ ధర్మాలను పక్కకు పెడితే భారతదేశం యొక్క సైన్యానికి పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయడానికి పది నిమిషాలు సమయం పట్టదు మరి భారతదేశంలో పౌరులకు మరి అందరినీ వదిలేస్తే మన తెలంగాణ రాష్ట్రం అంతా లేదు వాడి పాకిస్తాన్ మన రాష్ట్రం అంతా లేదు వాడు పాకిస్తాన్ అత్తారింటికి వచ్చినట్టు వచ్చి ఈనాడు అక్కడ ఉన్న అమాయకులను అంచువేత గురి చేసి మరి ఆ జమ్మూ కాశ్మీర్లో ఉన్న అక్కదాము అక్క చెల్లెలు అన్నదమ్ములు కూడా ఆలోచన చేయాలి ఈనాడు ఎవరికి సపోర్ట్ చేయాలి జమ్మూ కాశ్మీర్లోని రక్షణ భాగంలో దేశ ప్రజల్ని దిగ్భ్రాంతి చేసినటువంటి సంఘటన దుర్మార్గమైనటువంటి సంఘటన ఆ సంఘటనే ఒక దుర్మార్గమైనటువంటి సంఘటనని యావత్ దేశం ప్రపంచ దేశాలకు దిగ్భ్రాంతి అయితే ఒక లుచ్చా తుచ్చ సంస్థ ఇది మేమే చేసినామని అనడం ఇది ఎంత దురదృష్టకరమో ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాను మిత్రులారా మళ్ళీ చెప్తా ఉన్నాం శాంతియుతంగా ఉండే అటువంటి భారతదేశం ఏదైతే మన వెనక ఉండేటువంటి అంబేద్కర్ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ కాశ్మీర్లో ఆ రోజే వద్దన్నారు గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని తొలగించి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పినటువంటి ప్రదేశంలో నిన్న దారుణంగా నిర్దాక్షణంగా ఉరికించి పిల్లలు ఉండగా ఇరవై ఎనిమిది మంది యాత్రికులను దారుణంగా కాల్చి చంపడం అని చెప్పడానికి ఒక శోకనీయ శోకనీయమైనటువంటి విషయం అది నేను ఒకటే అంటున్నా ఈ దేశంలో బతుకుతున్నటువంటి ముస్లిం సోదరులారా మీకు ఒక మనవి ఎందుకు ఎందుకు పాకిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళు ముస్లిం సంస్థ మొత్తం వాళ్లే ఉంటారు కదా ఇక్కడ కూడా మీరు కొంతమంది ఉన్నారు దీన్ని మీ మీద వచ్చే నిందలను ఎందుకు ఖండించడం లేదు మీరు మాట్లాడాలి ఓవైసీ గారు మీరేదో నాయకులు పార్లమెంట్ పార్లమెంట్లో మాట్లాడడం కాదు ఈ సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ మాట్లాడాలి ఈ పార్టీలకు అతీతంగా ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకున్నది మనకున్న ఆయుధ సంపద కావచ్చు సైనిక సంపద కావచ్చు యువత సంపద కావచ్చు తలుచుకుంటే కళ్ళు మూసి తెరిచే లోపల పాకిస్తాన్ లాంటి దేశాలను పటుమాయం చేయవచ్చు కానీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ తత్వం అది కాదు మోడీ గారి తత్వం అది కాదు శాంతియుతంగా జరిగింది మళ్ళీ చెప్తా ఉన్నారు ఏ ఉద్యోగం చేశారో ఎటువంటి అయితే సంఘటనలు వాళ్ళు మాట్లాడిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి మిలిటరీ ఏం చర్యలు తీసుకుందో గమనించాలి మీరు మీరు మరి మమ్మల్ని ఎందుకు పూసిగొలుపుతున్నారో మాకు తెలియడం లేదు యావత్ ప్రపంచాన్ని దుర్మార్గాన్ని చూస్తూ ఉంది కనుక దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది కులాలు మతాలు కాకుండా అందరం ఒకటే ఒకటే నినాదం మా దేశాన్నిపై కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేస్తాం మీరు మీకు భూస్థాపితం చేస్తామని నినాదాన్ని ఇవ్వాలని కోరుతూ మరి ఇవాళ నర్సంపేటలో రాణా గారి నాయకత్వంలో వారి మొత్తం ఇతర బృందం ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పదాధికారులు అందరూ ఒక కన్ను తెరిపేటువంటి ఒక పెద్ద ర్యాలీని ఇక్కడ చేపట్టారు మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాటి అధి వాటి అధిష్టానం కూడా దీన్ని కోరుకున్నది ప్రజలకు తెలియజేయండి ఏం జరుగుతుందో తెలియజేయండి చివరిగా ఒకటే చెప్తున్నాను ఈ దేశానికి పదకొండు సంవత్సరాలు ఇప్పుడు దేశాన్ని పరిపాలించబట్టి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏమన్నా నష్టం జరిగింది ఆ దేశాన్ని గమనించండి మిత్రులారా అటువంటి ప్రభుత్వాలకి సహకరించండి అటువంటి ప్రభుత్వాలను ప్రోత్సహించండి ఈ దేశాన్ని రక్షించుకుందామని కోర్టు ముగిస్తాం